కొత్త బేరం వచ్చినట్టుంది.
వీరేనండి మా సార్.
నమస్తే madam, what can I do for you?
పెద్ద కార్లు ఏమున్నాయి?
పెద్ద కార్లు అంటే సైజుని బట్టా రేట్ని బట్టా?
అది ఎక్కువ రేట్లో చెప్పు.
దీని కార్లు కంపెనీ పేర్లు కూడా తెలియదు అనుకుంటా. <laughs> మీకు Nagarjuna car, Shahrukh Khan car, Abhishek Bachchan car, వీటిలో ఏది కావాలి?
మీ షాప్లో వేరే వాళ్ళ కార్లు తప్ప కొత్త కార్లు లేవా?
అన్నీ కొత్త కార్లేనండి. నాగార్జున కార్ అంటే బెంజ్, షారుఖ్ ఖాన్ కార్ అంటే శాంట్రో, అభిషేక్ బచ్చన్ కార్ అంటే ఫోర్డ్ ఫియస్టా. వీటిలో మీకు ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోండి.
కోటి రూపాయల కారుందా?
కోటి రూపాయల కారా? మీరు అడ్వాన్స్ ఇచ్చి అడ్రస్ ఇస్తే వెంటనే మీ ఇంటికి పంపించేస్తాను మేడం.
వెంటనే అంటే 24 అవర్స్లో వస్తుందా?
<laughs> మీరు అడ్వాన్స్ ఇవ్వాలి కానీ 24 సెకండ్స్లో వచ్చేస్తుంది.
ఇవ్వాలే గాని ఏంటి, నాకు నచ్చాలే గాని అను. నాకు నీ ఫేస్ నచ్చలేదు, నీ కారు నచ్చలేదు.
మీకు మా ఫేసులు ఎందుకు నచ్చుతాయి? మీదంతా నాగార్జున అమితాబ్ బచ్చన్ రేంజ్ కదా. పొద్దున్న యదవ బేరం.
అరే చిల్లర లేదా?
ఉంచుకో. అయ్యయ్యో, టేప్ రికార్డరు.
దొంగ ఇంట్లో దొంగతనం వివరాలు బ్రేక్ తర్వాత. Welcome back. ప్రఖ్యాత రైలు దోపిడీదారుడు సత్యమూర్తి గారింట్లో నేటి సాయంత్రం దొంగతనం జరిగింది. అయితే దొంగతనానికి వచ్చిన ఆ మూర్ఖుడు వంటగదిలో బియ్యపు డబ్బాలో దాచిన 500 కోట్ల రూపాయలు విలువ చేసే వజ్రాలు ముట్టుకోకుండా వదిలేసి ముందు గదిలో ఉన్న ముష్టి టేప్ రికార్డర్ ఎత్తుకుపోయాడు. ఇంత పనికి మాలిన ఆ దొంగ పెళ్ళాం పిల్లల్ని ఎలా పోషించగలడని సత్యమూర్తి గారి సతీమణి శ్రీమతి స్వరాజ్యలక్ష్మి గారు వాపోయారు.
హలో
హలో, ఏమండి, మన ఇంట్లో దొంగతనం జరిగింది.
మన ఇంట్లోనా?
నేను బజార్కి వెళ్ళినప్పుడు ఇంట్లో దొంగలు పడ్డారు. టేప్ రికార్డర్ ఎత్తుకుపోయారండి.
ఓ my God. సరే, నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తా.
ఓకే. ముష్టి టేప్ రికార్డర్. మనకింతకు ముందు ఇన్ని ఐడియాస్ లేవు. ఆస్తులొచ్చాయి, ఐడియాలు వచ్చేస్తున్నాయి. Very good Swarajyalakshmi, very good.
Suitcase ఏమన్నా దొరికేట్టుందా లేదా?
అది దొరికేట్టుందో లేదో తెలియదు కానీ మీ నాన్న మాత్రం అపోజిషన్ పార్టీకి దొరికేట్టున్నాడు. అది నిజాలు ఈ మధ్యన ఆ మాట వినట్లేదు సార్.
మీ పార్టీ గొడవ పక్కన పెట్టండి. డైమండ్స్ పోయినప్పటి నుండి నేను పార్టీలు చేసుకోలేకపోతున్నాను. నా గోల ఎవరితో చెప్పుకోవాలి?
అమ్మా, నువ్వు ఏదో అడగాలనుకుంటున్నావు కదా, అడిగేసేయ్, లేకపోతే ఫ్లో మిస్ అవుద్ది.
అసలు సూట్ కేసు ఎందుకు దొరకట్లేదు?
ఎందుకంటే అదే సూట్ కేసు నీకు దొరికిందనుకో, తిరిగిస్తావా? ఇవ్వవు కదా, అందుకని.
అసలు ఆ సూట్ కేసు ఎవరి దగ్గర ఉందోనైనా తెలుసా?
నువ్వెవరితో తిరుగుతున్నావో ఎవరికైనా తెలుసా?
సొంత సొమ్మునే కాపాడుకోలేని వాడివి దేశాన్ని ఏ రకంగా కాపాడగలవు నాన్న?
అసలు ఆ రైలు ప్రమాదం జరగడానికి, రైల్లో దొంగతనాలు దోపిడీలు జరగడానికి ఆ రైల్వే మంత్రిదే బాధ్యత కాబట్టి ఆ సూట్ కేసు వాడినే పట్టుకురమ్మని చెప్పండి అన్నారు.
ఆంధ్రప్రదేశ్ నుంచి అసమ్మతి వర్గం దిగింది సార్. కాళ్ళ మీద పడిపోతాం, అపాయింట్మెంట్ కావాలంటున్నారు సార్.
చిచి, ఏం పదవయ్యా, ఏడవడానికి కూడా టైం దొరకట్లేదు. సరే రమ్మను.
Okay sir.
ఈ కాలనీకి ఫుల్ కౌంట్ పడిపోయినట్టే. ఇదిగోండి, మొత్తం పంచుకోండి.
దొరికిందా?
దొరికింది. ద్రౌపది, పంచుకుందామా?
నేను అడిగింది సూట్ కేస్, డైమండ్స్ ఉన్న రెడ్ సూట్ కేస్ గురించి.
అదా, ప్రస్తుతానికి మిడిల్ డ్రాప్.
దొరకలేదా? అయితే చెప్పు, నేను కళావర్ కింగ్ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పుతున్నాను, అంతా నిజమే చెప్తాను.
ఇప్పుడు షో చేయాలన్నమాట. అంతా నిజమే చెప్తున్నాను.
నన్ను దేవుణ్ణి చేసి దెబ్బేయాలని చూస్తున్నావా?
ఆ దేవుడే నాకు దెబ్బేశాడు, లేకపోతే.
చెప్పరా, దోచుకొచ్చిన నగలు ఎక్కడ దాచేవో చెప్పరా, చెప్పు, చెప్పరా, చెప్పకపోయావో
సార్ అయ్యో నాకేం తెలియదు సార్. అయ్యో సార్ సార్ అయ్యో
ఎలా సూరి, పిక్ పాకెటరా, చైన్ స్నాచరా, గుడుంబ కేసా?
ఆ పై లెవెలే train robber,
ఓ,
Mumbai Express fame. Accident దెబ్బలు తగిలి చావు బతుకల మధ్య ఉన్న వాళ్ళని కాపాడవలసింది పోయి వాళ్ళ నగలు వాచీలు
సార్ సార్ ప్లీజ్ సార్.
ఇలాంటి దొంగ నా కొడుకుల్ని ఇంట్రాగేషను, కోర్టు, జైలు కంటూ తీసుకురాకూడదు, కాల్చి పారేయాలి.
దోచుకుంటావు.
If you don't mind, నేను కూడా నాలుగు పీకనా?
సార్ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుగుంది సార్.
కాసేపు వెయిట్ చేయనా, లేకపోతే ఒక గంటకి రానా?
నువ్వు వెయిట్ చేయడం ఏంట్రా మూర్తి? ఒరే రాములు, ఇలా రా, ఇది తీసుకో, పీకో.
సార్.
రారా మూర్తి.
సార్ నిజంగా నాకేం తెలియదు సార్.
పద.
అయ్యో సార్ ప్లీజ్ సార్. అయ్యో సార్
చెప్పరా మూర్తి, ఏ పని మీద వచ్చావు?
రాజ్యం బజార్కి వెళ్ళినప్పుడు ఎవడో దొంగ మా ఇంట్లో టేప్ రికార్డ్ ఎత్తుకెళ్ళేట్రా. అసలు పరాయి వాళ్ళ సొమ్ము ఎత్తుకెళ్ళడానికి ఎవరికైనా చేతులు ఎలా వస్తాయరా?
మన దాకా వస్తే కానీ తెలియదంటారు, అందుకే. ఏం లేదురా, పోలీసులు అసమర్థులు, అవినీతి పరులని అడ్డగోలుగా రాసే జర్నలిస్టులకు తమకేమైనా అపకారం జరిగితే మాత్రం అదే పోలీసులు దేవుళ్ళ కనిపిస్తారు.
దేవుళ్ళేరా, ఖచ్చితంగా దేవుళ్ళే. బాబాబు, నా టేప్ రికార్డు సంగతి చూడు. కంప్లైంట్ కూడా రాసిచ్చాను.
4 రోజుల టైం ఇవ్వరా, నీ టేప్ రికార్డర్ అయినా పట్టుకుంటా, లేదా ఇంకో టేప్ రికార్డర్ అయినా నీకు అప్పగిస్తా, సరేనా?
నా టేప్ రికార్డు దొరికితే పర్వాలేదు, లేకపోతే why don't give me laptop if you don't mind.
You don't mind, but I'm afraid that's not possible. కంప్లైంట్లో ఏది పోయిందని రాస్తే అదో అలాంటిది ఇంకోటి ఇవ్వగలం, కానీ పోయిందని చెప్పేది ఒకటి మేమిచ్చేది ఒకటి అయితే కుదరదమ్మా మూర్తి.
ఈ సంగతి ముందే ఎందుకు చెప్పలేదురా? ఛే, పోలే, టేప్ రికార్డ్ ఇప్పించరా, కాకపోతే దానికంటే ఖరీదైంది కొత్తది ఇప్పించు. దేవుడు ఏది ఇస్తే అదే ప్రాప్తం. ట్రైన్ యాక్సిడెంట్లో పోయిన వజ్రాలకే దిక్కులేదు, ఇదెంత?
వజ్రాలు లేవు, బొంగు లేదు, అదంతా ట్రాష్. ఎవడో పుకారు పుట్టించాడు.
నేను అదే అనుకున్నాలే. నిజంగా 500 కోట్లు విలువ చేసే వజ్రాలే పోతే ఎంత గందరగోళం జరిగి ఉండాలి.
సర్లే, టీ తాగరా.
వద్దురా, టైం అవుతుంది, నేను బయలుదేరుతాను.
సార్, నిజం చెప్తున్నాను సార్. అయ్యో
ఒరే, నా టేప్ రికార్డ్ సంగతి మర్చిపోకు.
సర్లేరా.
ఏదైనా మంచి ఇంపార్టెంట్ బ్రాండ్ ఇప్పించు, సోనీ కానీ లేకపోతే శాంసంగ్ కానీ.
ఓకే.
కొంచెం కాస్ట్లీ పీస్ అయితే ఇంకా మంచిది, సరేనా?
షూర్.
వస్తాను రా.
సార్ సార్, ఆ రోజు రాత్రి ముంబై ఎక్స్ప్రెస్ లో S4 లో చూశాను సార్.
ఓకే,
రేయ్ ఈ అబ్బా చూడరా, ఈ రోజు చూశానన్నాడు, రేపు దొంగతనం కూడా చేశానంటాడు.
అయ్యో
అసలు నా ఇంట్లో దొంగతనం కేసు కూడా వీడి మీద బనాయించేయి, తిక్క కుదురుద్ది వేదావకే. వస్తాను రా.
నువ్వు బయలుదేర్రా. రేయ్, ఆయన్ని ఎక్కడ చూసావురా?
సార్, యాక్సిడెంట్ అయిన ముంబై ఎక్స్ప్రెస్ లో S4 లో చూశాను సార్.
అక్కడ నువ్వేం చేస్తున్నావురా?
భజన చేసుకుంటున్నాను సార్.
భజన.
వాటిని మూడో కంటికి తెలియకుండా ఎప్పుడు మార్చి క్యాష్ తెచ్చుకుంటాం, ఎప్పుడు బంగ్లా కొంటాం, ఎప్పుడు కారు కొంటాం. మనం ముంబైకి వెళ్ళి ఓ నగల దుకాణం పెట్టేద్దాం, సిరి డైమండ్స్.
రాజ్యం, మన టేప్ రికార్డర్ మనకు దొరికేసినట్టేనా? మనదంటే మంది కాదు, పోలీసులు దాని బదులు ఇంకోటి ఇస్తారన్నమాట.
అదేంటి?
ఏముంది, ఏ దొంగనో పట్టుకుని వాడి చేత కొనిపించో, అవసరమైతే ఇంకో ఇంట్లో దొంగతనం చేయించో, మనకు టేప్ రికార్డర్ ఇస్తారు. మనకు అంతకంటే కావాల్సిందే ఉంది. ఏమంటావు? ఇందుకు నాకు బహుమతి ఏం లేదా? మనకి ఇంకో హ్యాపీ న్యూస్ ఏంటంటే, ఆ ధీరులాలు సూట్ కేసు పోవడం, వజ్రాలు పోవడం అంతా ఒకటిదేనట. అందువల్ల మనం ఏమీ నష్టపోలేదు.
మరి ఆ వజ్రాలు? కొంపతీసవి నకిలీ వజ్రాలా? ఓరి దేవుడా, ఇంత మోసం చేస్తావా? ముంబైలో వజ్రాల షాప్కి సిరి డైమండ్స్ అని పేరు కూడా పెట్టేశానే.